ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పచ్చి సాగు చేస్తున్నారండి ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి అండి పది పదిహేను సంవత్సరాల చేస్తున్నారు ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు మేము ఇప్పుడు ఒక ఎకరం వేసామండి ఎకరం వేసారు ఏ మిత్రం వేసారండి త్రీ జీరో ఫోర్ వన్ అండి ప్రజ్వల్లా సింధు ప్రజ్వల్ల సింధు త్రీ జీరో ఫోర్ వన్ వేసారు ఇప్పుడు ఎకరం వరకే ఇంకా ఏమైనా వేసారు ఎకరం వేసామండి ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి మీరు మొత్తం మేము మొత్తం ఈ ఎకరం ఎకరం ఒకటే ఒకటే సాగు చేస్తాం ఇప్పుడు ఎలా ఉందండి ఇది పంట మా బాగుందండి చాలా హ్యాపీగా ఉంది ఎక్కడానికొచ్చేసరికి ఎన్ని మొక్కలు అంటారండి పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మొక్కలు మొక్కకి మొక్కకి ఎంత డిస్టెన్స్ పెట్టారండి అడగండి మొక్కకి మొక్కలు పన్నెండు అంగుల డిస్టెన్స్ పెట్టారు ఎడల్పు పన్నెండు అంగులు పొడవు పన్నెండు అంగులు పెట్టారు అవునండి ఇప్పుడు వాటర్ ఎలా అండి వీటికి వారానికి ఒక రోజు కాయలను బట్టి అయ్యాలండి కాయలను బట్టి వాటర్ సప్లై చేస్తూ ఉండాలి ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ స్టే ఉండాలండి లేకపోతే మాములుగా ఎక్కువైనా ఉండొచ్చు ఎక్కువైనా ఉండొచ్చు ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటాయి ఎక్కువ నిలకడ పెట్టేవాటర్ అండి ఇంకా నీట్ గా ఉంటాయి కాయలు కూడా ఇప్పుడు మొక్క ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మొక్క చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కలుపు లేకుండా ముడత లేకుండా చూసుకోవాలండి ఇప్పుడు మొక్క ఏమైనా తెగులు వచ్చినప్పుడు ఎలాంటి మందులు వాడతారండి తెగులు వచ్చినప్పుడు మేము ఈ మామూలు మందులే వాడతామండి ఈ పొడిను మిత్తు పొడి అవి వాడతామండి పైన ముడత వచ్చినప్పుడు కింద మందు ఏమో ఎరువు మందు యూరియా ఇరవై ఇరవై అయ్యే వాడతామండి ఇప్పుడు మొక్కోసరికి ఎంత ఎన్ని కిలోలు దిగుబడి వస్తుంది ఒక మొక్కోసరికి కాపుకొచ్చేసరికి ఏడేది పది కిలో పది కిలోలైన వచ్చిందండి ఒక కాపు మొత్తం మీద మొత్తం మీద ఒక చెట్టు సైనే వచ్చిద్ది ఇంకా పది నుంచి పదిహేను కిలోలు వస్తుంది అన్నమాట పెద్ద కోతం వచ్చిద్ది పాత కిలోలైనా అయిన వచ్చిద్ది పాత కిలోల వరకు వస్తుంది జిల్లా సింధు త్రీ జీరో ఫోర్ వన్ ఐ కదా ఇది వేయడం వల్ల మీకు ఎలా ఎలా ఉంది అనుభవం మాకు బాగుందండి ఎప్పుడు మేము పదిహేను ఏళ్ల నుంచి ఇదే వేస్తున్నాం అండి వేసినప్పుడు కూడా మా ఎకరమే వేసాము ఏడెనిమిది లక్షలు వచ్చినాయండి అండి మీకు ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి మొక్క నాటిని నుంచి చివరి దశ వరకు ఎంత ఖర్చు అవుతుందండి మీకు ఎకరానికి వచ్చేసరికి పెద్ద ఖర్చు ఏమి ఉండదండి అంటే కూలీలు ఖర్చుల్ అయ్యంటే అరవై డెబ్బై వేలు అయిపోయింది పెట్టుకునే వాళ్ళకండి ఇంకా పెట్టుకున్న ఎక్కువ అయిపోయింది ఎకరానికి అరవై డెబ్బై వేలు అవుతుంది మీకు ఎంత రాబడి వస్తుందండి రాబడి బాగా నాలుగైదు లక్షలు వచ్చిద్దండి ఎకరానికి వచ్చి నాలుగు ఎన్ని నెలలు పంట అండి ఇది ఇది మూడు నెలలు మూడు నెలలు మూడు నుంచి నాలుగు నెలలు పంట ఇప్పుడు ఒక మొక్క ఎన్ని సార్లు కాపు అనేది కోస్తూ ఉంటారు మీరు పదిహేను రోజులు కోసారండి పదిహేను రోజుకు ఒకసారి కాపు కోస్తా ఎన్ని క్వింటాల్ దిగుతుందండి ఎకరానికి వంద బస్తాలు అయిద్దండి వంద బస్తాలు అంటే ట్రిప్ ఒక యాభై ఐదు అరవై అరవై కేజీలు వచ్చేది బస్తా బస్తా వచ్చేసరికి యాభై ఐదు నుంచి అరవై కిలోలు అలా వంద బస్తాలు కోస్తారు ఎన్ని ఎన్ని ఇడతల కిందకొస్తారు మీరు ఇప్పుడు ఐదు విడతలు కోసామండి ఇంకా మూడు ఇడతలైనా కోస్తాము మూడు విడతలు కోస్తే పచ్చికాయ